కాంతారా ఒకవైపు బాక్సాఫీస్ వద్ద సునామీలా విరుచుకుపడుతుంది. రాష్ట్రంతో సంబంధం లేకుండా అన్ని చోట్ల దూసుకెళ్తుంది. వీకెండ్ కే 300 కోట్ల గ్రాస్ దాటేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా ధనుష్ ఇడ్లీ కొట్టు ఈ సినిమా కాంతారాన్ని ఫేస్ చేయలేకపోతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో చాలా థియేటర్లో ఈ సినిమాని ఎత్తేసి కాంతారాని వేస్తున్నారు. నిజం చెప్పాలంటే తమిళనాడులో డబ్బింగ్ సినిమాల్ని పెద్దగా ఆదరించరు, కొన్ని సినిమాలు తప్ప. అలాంటి తమిళనాడులోనే ఈ సినిమా వసూళ్లు సూపర్ గా ఉన్నాయి. మన తెలుగులో ఇడ్లీ కొట్టు ఫెయిల్ అని చెప్పవచ్చు, ఎందుకంటే ఈ సినిమాకి కలెక్షన్లు పెద్దగా రావటం లేదు కాబట్టి. ఒరిజినల్ వర్షన్ మాత్రం కాంతారాన్ని తట్టుకొని నిలబడింది. టాలీవుడ్ ఫ్యాన్స్ కి ఇడ్లీ సాంబార్ తెగ నచ్చేసింది. ఈ సినిమా ఇప్పటి వరకు 30 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ధనుష్ కుండే మార్కెట్ కి ఇది మంచి నెంబరే. కేవలం తమిళం నుంచే ఇంత నెంబర్ సాధించడం చూస్తే తన కంటెంట్ కనెక్ట్ అయిపోయింది తమిళులకి. మీకు తెలుసు కదా, తమిళ ఆడియన్స్ కి ఓవర్ సెంటిమెంట్ ఉన్నా నేటివిటీ ఎమోషన్స్ గనుక సరిగ్గా చూపిస్తే ఆ సినిమాని తెగ ఆదరించేస్తారు. అందుకే ఇడ్లీ కొట్టు అక్కడ హిట్ కేటగిరీలో పడిపోయింది. ఈ సినిమా ధనుష్ డైరెక్ట్ చేసిన రాయన్ రేంజ్ నెంబర్లు రాకపోవచ్చు, కానీ ఇంత హెవీ ఎమోషనల్ సబ్జెక్ట్ కి 30 కోట్లు వచ్చిన దానికి ధనుష్ అయితే హ్యాపీగానే ఉన్నాడు. పక్క భాషలో డిజాస్టర్ అయినా సినిమాకు సొంత చోట ఆదరణ దక్కడం అంటే విశేషమే కదా. తమిళనాడులో ధనుష్ ఫ్యాన్స్ కూడా కాంతారా హవాని తట్టుకొని మరి ఇంత స్ట్రాంగ్ గా వసూలు రాబట్టడం పట్ల చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇప్పటి వరకైతే సరే కాంతారాన్ని తట్టుకొని కలెక్షన్ అయితే రాబట్టింది, కానీ ముందు చూడాలి మరి.